జై సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 129, 130. జ్ఞానము నేనననొక్కటే జ్ఞానమునే వేరటంచు గనబోకు సుమి. జ్ఞానము వచ్చును బోవును జ్ఞానాతీతమును తాను గాంచిన దాకన్. నీ కలను వచ్చిపోయిన లోకుల లోకముల వలెనెలో నినుగనుమి. నీ కలను నీవు మేల్కొని ఈ కల నటువలెనే చూస్తే ఎటు నిల్వవురా.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీ భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన 129వ కంద పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, జ్ఞానము నేనన నొక్కటే, జ్ఞానము నే వేరటంచు గనబోకు సుమి. జ్ఞానము వచ్చును బోవును, జ్ఞానాతీతమును తాను కాంచిన దాకన్. జ్ఞానాతీతమును తాను గాంచిన దాకన్. జ్ఞానము వచ్చును పోవును. ఎలా అంటే శిష్య, ఈ జ్ఞానము నేను ఇవి రెండు ఒకటే శిష్య, వేరు కాదు నాయన. గుర్తిరిగేటువంటి జ్ఞానము గుర్తు రెండు ఒక్కటే నాయన, అవి రెండు వేరు కాదు. తెలుసుకునే తెలివి, తెలుసుకునేవాడు రెండు ఒకటే, వేరు కాదు. జ్ఞానము ఎరుక ఒకటే. అయితే జ్ఞానము వేరే నేను వేరే అనేటువంటి మాట అనకూడదు, అనరాదది. అవి రెండు కలసే ఉన్నాయి శిష్య, ఒకటి లేకపోతే ఇంకొకటి కుదరదు నాయన. నేనుంటేనే జ్ఞానం, నేను లేకపోతే జ్ఞానం లేదు. జ్ఞానం ఉంటేనే నేను గుర్తెరుగుతున్నాను, లేకపోతే ఎరగలేను. ఆ విధంగా దర్శించబాకు, జ్ఞానము నేను వేరని దర్శించకు శిష్య, ఆ విధంగా చూడకు. అయితే జ్ఞానము వచ్చును పోవును. ఈ జ్ఞానం అనబడేటువంటిది వస్తుంది పోతుంది, మరలా అజ్ఞానం అవుతుంది, అవిద్య అవుతుంది. ఇది విద్యా విద్యలుగా ఉన్నది నాయన. ఇది వస్తుంది పోతూ ఉంది. అయితే ఎప్పుడు దాకది? తాను జ్ఞానాతీతాన్ని గాంచిన దాకా. అంటే జ్ఞానాతీతము తాను గాంచిన దాకన్ జ్ఞానము వస్తూ ఉన్నది, పోతూ ఉన్నది. జ్ఞానాతీతంలో ఉన్నదా జ్ఞానం కానీ నేను కానీ? లేదు నాయన. జ్ఞానాతీతమే పరిపూర్ణం శిష్య. బట్టబయలులో ఈ జ్ఞానం ఎక్కడున్నది? ఈ జ్ఞానాన్ని గుర్తిరిగేటువంటి నేనెక్కడున్నాను? లేనటువంటిది నాయన. అది జ్ఞానముతో సాధ్యపడేటువంటిది కాదు శిష్య. అది నాతో తెలియబడేటువంటిది కాదు నాయన. అది గురుదయతో ఎరగబడేటువంటిది. ఎరిగిన పిమ్మట ఆ మరుగులో ఇది లేనటువంటిది శిష్య. అది నాయన గురుకీలు. అలా ఎరిగినట్లయితే ఇది లేదు నాయన. ఈ జ్ఞానము లేదు, ఈ నేను అనబడేటువంటి ఎరుక, ఇవి రెండు ఒక్కటే నాయన, ఇవి రెండు వేరు కాదు అని తెలియజేసి తర్వాత 130వ కంద పద్యంలో నాయన శిష్య, నీ కలను వచ్చిపోయిన లోకుల లోకముల వలనే లో నినుగనుమి. నీ కలను నీవు మేల్కొని ఈ కల నటువలని చూస్తే ఎటు నిల్వవుదా, ఎటు నిల్వవురా? ఇంక నిలిచేదానికి ఎక్కడున్నావు నువ్వు? ఎలాంటే దీనికి మంచి యుక్తి చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు స్వప్న ద్రష్టాంతాన్ని. మనం శిష్య కలగన్నాం. కలలో లోకులు ఎందరో వచ్చారు నా కలలో. తద్విధంగానే ఎన్నో లోకాలను కూడా వచ్చాయి, లోకములు వచ్చాయి, లోకములో ఉండేటువంటి లోకేశులు ఉన్నారు. అంటే వాటిని ఏ విధముగా నీవు కలలో కన్నావు తద్విధానంగానే నీలోగా నీవు కను. దేన్ని కనాలి? నీవు ఏదైతే శాశ్వతమనబడేటువంటి దృష్టితో ఉన్నావో దానిని కూడా ఆ కలతో సమానమని భావించు. ఏ లే శిష్య, అది లేత స్వప్నం, ఇది ముదురు స్వప్నం నాయన. ఇంకా తేడాయే లేదు నాయన. కలకు ఇలకు తేడాయే లేదు. ఇలా కళ రెండు ఒక్కటే నాయన. అయితే ఇది ఎలా తెలుస్తుంది? ఇది నీ కలను నీవు మేల్కొని ఈ కళ నటువరిని చూస్తే ఆ కళను ఎవరు మేల్కొన్నారు? నీ కళ నువ్వే కదా మేల్కొన్నావు. సుషుప్తి జాగ్రత్త మధ్యలో ఉండే స్వప్నం నుంచి మరలా జాగ్రత్తలోకి వచ్చావు. ఎలా వచ్చావు? నీవే వచ్చావు. లేక అటు సుషుప్తి లేకపోయినా నువ్వే పోయావు. నీవే విధంగా మేల్కొన్నావో తద్విధంగానే గురుదయతో దీనిని కూడా ఆ విధంగానే చూస్తే, ఈ ముదురు స్వప్నాన్ని కూడా అట్టనే దర్శించినట్లయితే, ఈ సమస్త ప్రపంచాన్ని ఎరగబడేటువంటి దాన్ని, ఈ తోపింపబడేటువంటి దానిని కూడా కలగా చూస్తే ఎటు నిల్వరా, ఇక నిలిచేదానికి నీకు ఆస్కారం ఎక్కడున్నది? మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని కలలో తోచిన రూపము ఎలాగో అలాంటిదే అని దృఢమైన పిమ్మట గురువాక్యము ద్వారా ఇక ఇది కలే కదా అవుతుంది. ఇంకా అది నిలుస్తుందా? నిలిచేదానికి ఆడ ఆస్కారం ఉన్నదా? కళ యథార్థమైతే ఇది యథార్థం కావాలి. కళ యథార్థం కాదు కదా మేల్కలో. తద్విధానంగానే ఈ కళ కూడా మేల్కొన కలగాలి. ఈ కళను మేల్కొల్పినటువంటి గురుడే గురువు. ఈ కళను ఎవరైతే మేల్కొల్పజేస్తారో ఆ కళని నీకు నీవే మేల్కొంటున్నావు. కానీ ఈ కళను మేల్కొల్పేటువంటి యుక్తి చేస్తారే వారు గురువులు. ఎలా మేల్కోవాలో తెలియజేస్తారే వారు నిజగురు మహాత్ములు. అలా మేల్కొనాలి అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 130వ కందపద్యాన్ని తెలియజేశారు. జై గురుదేవా.